శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనస. నాలుగో రోజు పారాయణలో సీత వియోగమున రాముని విలాపము, జటాయు సమాగమము. శ్రీ మహాదేవుడు ఇట్లు చెప్పాను. పార్వతీ, శ్రీరాముడు కామరూపి మాయావియగు మారీచుని వధించి ఆశ్రమమునకు మరలి వచ్చుచు దైన్యముతో శుష్కించిన ముఖముతో ఎదురుచున్న లక్ష్మణుని అల్లంత దూరం నుండి గమనించాను. లక్ష్మణుడితో, నా ప్రియురాలు సీతను వదిలి ఎందులకిటు వచ్చితివి? రాక్షసులు ఆమెను అపహరించిందురు లేదా భక్షించిందురు. లక్ష్మణుడు సాంజలిబద్ధుడై రోదించు సీత పలికిన కటువచనములను రామునికి తెలిపి, నిన్ను దర్శించుటకు నేను వచ్చేది చెప్పగా రాముడు లక్ష్మణుడితో ఇట్లనెను, అంత జరిగినను నీవు అనుచిత కార్యమే చేసేదివి. స్త్రీవచనములను సత్యము చేసి సుముఖి అయిన ఆమెను వదిలి వచ్చితివి. ఆమె రాక్షసులచే అపహరింపబడి ఉండును లేదా భక్షింపబడియే ఉండును. ఇది నిస్సంశయం. ఇట్లు చింతాక్రాంతుడై రాముడు త్వరగా ఆశ్రమము చేరెను. అక్కడ సీతను కానక అతి దుఃఖితుడై విలపించెను. అంత అతడు వనమంతయు సీత కొరకై గాలించెను. ఈ విధముగా అంతయు వెతుకుతూ లక్ష్మణయుతుడై రాముడు విరిగిపడి ఉన్న నొగ, అంటే రథము ముందు భాగం అన్నమాట, చూచి లక్ష్మణుతో ఇటు చూడుము, ఒకని చేత కొనిపోబడుతున్న సీతను మరి ఒకడు అతన్ని యుద్ధమును గెలిచి అపహరించుకుని పోయినట్లున్నది. మరికొంత దూరం నడుచుకుపోయి రక్తసిక్తమైన పర్వతము వంటి శరీరమును చూచి మరలా ఇట్లను, ఈ ప్రాణియే శుభదర్శనురాలకు జానకిని భక్షించి అత్యంత తృప్తితో ముక్తాయాసముతో ఏకాంతముగా ఇక్కడ నిద్రించుతున్నది. చూడుము, ఈ నిశాచరుని వధించదను. శీఘ్రమే నా శరచాపములు కొనిరము సోదరా. రాముని ఆ మాట విని జటాయు భీతుడై ఇట్లు పలికెను, నన్ను చంపవద్దు, నీకు శుభమగుగాక. నేను నా అనర్చన కర్మము చేతనే మరణించుతూ ఉన్నాను. నేను జటాయువును. నీ భార్యను హరించిన వాణ్ణి రావణుని వెంబడించితిని. వానితో నాకు పెద్ద యుద్ధం జరిగినది. హరిసూదన, వాని అశ్వములను రథమును చాపమును చీల్చివేసి వాని చేత నేను గాయపడి ఉన్నాను. జగన్నాథ, నేలవ్రాలి ఉన్నాను, ప్రాణములు వదులుతున్నాను, నన్ను అనుగ్రహంతో చూడుము. అది విని దీనుడగు జటాయువును రాముడు చూచెను, గుర్తించెను. రాముడు దుఃఖాశ్రులోచనుడై, జటాయు, శుభానయుగు నా భార్య ఎవని చేకుని పోబడినది చెప్పుము అని అతన్ని తన చేతులతో నిమిరి అడుగుగా జటాయువు తడబడు గొంతుతో ఇట్లను, భీమవిక్రముడగు రాక్షసరాజు రావణుడు మిథిలానగర రాకుమారి సీతను కొని దక్షిణముఖముగా పోయాను. ఇక నాకు మాట్లాడు శక్తి చాలదు. నీ కట్టెదుట నీ సన్నిధిని ప్రాణములు వదులుతూ ఉన్నాను. మరణించుతూ అదృశ్యవశముననే అనకూడా రామా, నిన్ను చూడగలిగితే నీవు పరమాత్ముడు, మాయామానుష వేషధారుడవై నిలిచిన శ్రీ మహావిష్ణువుడగు రఘుపుంగవ, అంత్యకాలమున నిన్ను చూడగలుగుట వలన నేను ముక్తుడను. నీ హస్తములచే నన్ను స్పృశించుము, పిదప నీ పరమపదమునే పొందెదను. ఇట్లనగా రాముడు అట్లే అని చిరునవ్వుతో జటాయు శరీరమును చేతితో స్పృశించెను. అంతటి జటాయు ప్రాణములు వదిలి నేలపై పడిపోయాను. రాముడు అతని మరణమునకే తన బంధువు కొరకు చింతించినట్లు కన్నులను నీరు నింపుకొని లక్ష్మణ సహితుడై స్నానము చేసి యదన్నం పురుషో శాంతదన్నాస్తంజదేవత అను వాక్యానుసారము గృధరోచితముగా అంత్యేష్టి సంస్కారము శ్రాద్ధ తర్పణాధికము గావించెను. తరువాత రాముడు ఇట్లనెను, జటాయు, నీవు నా పరమపదము చేరుము. ఈనాడు నీవందరూ దర్శించుండచుండగా నా సారూప్యము పొందుము. జటాయు అట్లే దివ్యరూపం పొంది ఇట్లు స్తుతించెను. శివపార్వతుల హృదయములందు నివసించువాడు రఘువరిని, పుండరీకాక్షిని, మహాదేవ గురుని నేను శరణు వేడెదను. శతకోటి మన్మధులు మించిన సుందర శరీరము కలవాడు, పుత్ర భ్రాతృ కళత్ర బంధు గృహ క్షేత్ర దవిద్యా భావనా మార్గములు అనుసరించు వారికి అందరానివాడు, లేదా శతపథ బ్రాహ్మణమునందలి యతోవాచ నివర్తంతే అప్రాప్య మనసా సహా వంటి భావనలు కలవారికి అత్యంత సన్నిహితుడు, యతీశ్వర హృదయంలో సర్వదా ప్రకాశించువాడు, ఆర్తిహరుడు, ప్రభుడు రఘురాముడు అతన్ని శరణు వేడుతూ ఉన్నాను. ఈ విధముగా జటాయువు స్తుతించగా రామచంద్రుడు ప్రసన్నుడై ఇట్లను, జటాయువు, నీకు మంగళమగ్గాక, నా విష్ణుపదమునకు పొమ్ము. ఈ స్తోత్రమును విన్నవాడు, లిఖించినవాడు, నియతాత్ముడై పఠించినవాడు నా సారూప్యం పొందగలడు. మరణకాలమున నా స్మృతి లభించును. ఈ విధముగా రాఘవుడు పలుకగా విని హర్షసమాకులుడై ద్విజోత్తముడైన జటాయువు రఘునందనతో సారూప్యము పొంది బ్రహ్మపూజితము పరమపదము పొందెను. కబంధోద్ధారణము.
శ్రీ మహాదేవుడు పార్వతి. తదనంతరము శ్రీరాముడు మరలా దుఃఖితుడై సీతను వెతుకుతూ లక్ష్మణుడితో వేరొక వనమునకు ఏగిన. అక్కడ ఒక విచిత్రమైన ఆకారం గల రాక్షసుని చూచింది. అతని వక్షముననే పెద్ద నోరున్నది, కన్నులు మొదలైనవి లేవు. ఆ రాక్షసుని భుజములు ఒక్కొక్క యోజనం వరకు విస్తరించి ఉన్నవి. అతడు సమస్త జీవరాశులను హింసించు రాక్షస రాజు కబంధుడు. అతని బాహువులు మధ్యగా నడుస్తూ వానిచే చుట్టబడిన రామలక్ష్మణులు ఆ రాక్షసుని గమనించింది. ఇతని నుండి బయటపడటకు మనము వీడి బాహువును ఖండించడం ఒక్కటే మార్గము అని నిశ్చయించుకుని రామలక్ష్మణులు క్రమంగా వాని కుడి ఎడమ భుజములను తమ తమ ఖడ్గములతో నరికిరి. ఆ సంఘటనతో కబంధుడు, మీరెవరు, దేవశ్రేష్ఠులా దేవతలా అనను. ఆ ప్రశ్న జవాబుగా రాముడు తమ సంగతి అంతయు తాము దశరథ మహారాజు పుత్రులమని, తన భార్య సీతయని, వనవాసము తండ్రి ఆజ్ఞతో వచ్చినది, సీతాపహరణము ఆమెకై వెదుకుతూ వచ్చినట్లు కూడా చెప్పి, నీవెవడవు, ఈ వికార రూపం ఏమి అని అడగగా కబంధుడిటను, నీవు రాముడివే అయినా నా వంకకు నీ రాకతోనే ధన్యుడనైతిని. పూర్వము నేను గర్వితుడనైన గంధర్వుడను. ఒకనాడు అష్టావక్ర మహర్షిని చూచి అపహసించిది. అతడు ఆగ్రహించి, దుష్టుడా, దుర్మతి, నీవు రాక్షసుడు కమ్ము అన్ను. దయాళువైన ఆయనే శాప విమోచనను కూడా అనుగ్రహించింది. ఓరి శ్రీమన్నారాయణుడు త్రేతాయుగమునందు దాశరథిగా అవతరించి స్వయంగా నీ కడకు వచ్చి నీ చేతులను నరుకును. నీవు అప్పుడు శాప విముక్తి పొంది తొల్లింటి రూపం పొందగలవని చెప్పాను. రామ, నేనొకసారి రోషముతో దేవేంద్ర వంకకు పరుగెడితిని. అతడు ఆగ్రహించి నా శిరముపై వజ్రాయుధంతో మోదిను. రామ, ఆ దెబ్బకు శిరస్సు పాదముల పొట్టలను చుచ్చుకుని పోయినవి. కానీ బ్రహ్మవర ప్రభావం నేను మరణించలేదు. నా దురవస్థను చూసి దేవతలు దేవేంద్రుని ప్రార్థింపగా, నీ ఉదరంలోనే నోరు ఉండుగాక, నీ బాహువులు యోజనం పొడవుగా ఉండుగాక, ఇంక పొమ్ము అని. ఇంకా రఘుకుల తిలక, నన్ను ఒక పెద్ద గోతిలో పడవేసి ఇంధనము నిండుగా ఉంచి అగ్నిచే దహించుడు. నీ చేత అట్లు అగ్నిదగ్ధుడనై తొలినాటి నా రూపం పొంది నీ భార్య తిరిగి లభింపచేయు విధానము తెలిపెదను అని చెప్పగా రామలక్ష్మణులు అట్లే చేసిరి. అప్పుడు కబంధుడు తన తొలినాటి రూపంతో రామునికి ప్రదక్షిణ చేసి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి బద్ధాంజలి అయి భక్తిభావ గద్గద వచనములతో ఇట్లనెను. రామ, అత్యంత సంభ్రమంతో నీ మనస్సుతో నిన్ను స్తుతించవలనని ఉత్సాహించుతున్నాను. నీవు అనంతుడవు, ఆద్యంతరహితుడవు, మనసుకు వాక్కులకు కూడా అందని వాడవు. రామా, నీ సూక్ష్మదేహమే హిరణ్యగర్భుడని, స్థూలదేహమే విరాట్టు అని పిలువబడును. భూత భవిష్యత్ వర్తమాన రూపంగా కానవచ్చడి జగత్తంతయు ఎందుకు గోచరించును? ఆ నీ భావనామయమైన సూక్ష్మరూపం హృదయ కమలమునందు ధ్యానించుటకు అర్హమైనది.
ధ్యానించే వారికి శుభము చేకూర్చును. జానకీనాథ, నీవు నిశ్చయముగా పరమాత్ముడవే. నీ మాయచే మోహితులైన జనులు ఎల్లరూ నీ వాస్తవ స్వరూపము తెలియలేరు. రామభద్ర, జగత్ సృష్టికారక పరమాత్మ, నీకు నమస్కారము. సౌమిత్రి సేవితుడవగు అయోధ్యాధిపతి, నీకు నమస్కారం. జగన్నాథ, రక్షింపు, నీ మాయ నన్ను ఆవహింపగుండుగాక. రాముడు ఇట్లను. దేవా గంధర్వ, నీ భక్తి చేత స్తుతి చేత నేను తృప్తుడనితిని. అనగా యోగులు చేరదగినది సనాతనమైనది నా పరమస్థానములకు వెడలు. ఎవరు అమోఘము నీ స్తోత్రము ఈ స్తోత్రమును అనన్యభక్తితో బుద్ధితో నిత్యము జపించెదరో వారు అజ్ఞానజన్యమైన సంసారము నుండి ముక్తులై అంతమున జగద్రూపకార్యము ద్వారా ఊహింపదగిన జ్ఞానస్వరూపుడను నిత్యుడును పరమాత్ముడును అగు నన్ను చేరుదురు. నాలుగో రోజు తర్వాయి భాగం. ఈ భాగం ఇక్కడితో సమాప్తం. శుభం. శ్రీహరి గోవింద గోపాల గోపాల.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.